KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు పాపిరెడ్డి కాలనీలో రోడ్ల సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ రోడ్ వేయాలని ప్రపోజల్ చెప్పడం జరిగింది. అధికారులతో ఈరోజు రావడం జరిగింది. 1,40,00,000 రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేసి ఈరోజు కొత్త రోడ్ వేయించడానికి ప్రపోజల్ ఇచ్చినాం. ఈ వారం రోజులలో, 4-5 రోజులలో వర్క్ స్టార్ట్ జరిగితే మొత్తం అందరికీ, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ సులువుగా 60 ఫీట్ రోడ్ ఇది. దీన్ని అటు ఇటు దబాయించేసి తక్కువ చేసిండ్రు. రేపు పొద్దున్నే స్కూల్ బస్సులు కానీ లేకపోతే అంబులెన్సులు రానికే ఇబ్బంది అవుతుందని చెప్పి స్థానికులు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 60 ఫీట్ రోడ్ను అట్లీస్ట్ 40 ఫీట్ రోడ్గా ఈ సీసీ రోడ్ వేయాలనే ఉద్దేశంతో ఈరోజు పాపిరెడ్డి కాలనీ ఇక్కడ నుంచి అక్కడ వరకు సుమారు కిలోమీటర్ పైచిలకు రోడ్లు వేయడానికే సిద్ధంగా ఉన్నాం. మరి ఈ 2-3 రోజుల్లో మండే తర్వాత మండే వెడ్నెస్డే కానీ వర్క్ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా సహకరించాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ చెప్తూ మరి ఈ ప్రాంత ప్రజల సౌకర్యార్థం మరి 1,40,00,000 రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్ వేయించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఈ ప్రాంతంలో ఫస్ట్ వాటర్ ఇచ్చినాం, తర్వాత డ్రైనేజ్ ఇచ్చినాం, తర్వాత రోడ్లన్నీ కూడా ఇచ్చినాం. ఆల్మోస్ట్ 90%, 95% మనం కంప్లీట్ చేసిన వాళ్ళం అయితే ఈ రోడ్ వేస్తే. ఇక మిగతా చిన్న చిక్కు ఏదైనా ఉంటే 10 మీటర్లు, 15 మీటర్లు ఏదైనా ఉంటే కూడా అది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా చెప్తూ, ఇంకా ఏదైనా ఇతరత్ర సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి. స్ట్రీట్ లైట్లు కూడా ఇప్పుడు 150 స్ట్రీట్ లైట్లు చెప్పినాం. 150 స్ట్రీట్ లైట్లు నా ఏరియాలో ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో తక్షణంగా ఏమని చెప్పినాం. అది మండే నుంచి అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. 50 ఫీట్ రోడ్డుకు నేను ఇక్కడ నుంచి మీరు అందరికి తెలుసు, నేను 1 కోటి రూపాయలతో అక్కడ సీసీ రోడ్ వేసిన. కానీ ఈ ఇక్కడున్న వాళ్ళే ట్రాక్టర్లతో ఈడ మట్టి గులగొడుతురు, ఇల్లు గులగొడుతురు, తీసుకుపోయి ఆ రోడ్డు మీద వేస్తారు. అట్లాంటివి వేయకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా మీతో రిక్వెస్ట్ చేస్తూ, అట్లాగే దానికి కనెక్టివిటీగా ఇంకో 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయించిన.